అనుకున్నాడంట. సపోజ్ ఇది వరకు సారాయి కొట్టు నడిపాడు అనుకో, ఆ ప్రభువులోకి వచ్చాను కదండి, ఇంకెందుకు సారాయి కొట్టు, వద్దులే, అసలు ఆ లాభం వద్దు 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 అనుకున్నాడంట, వద్దు అనుకున్నాడు. క్రీస్తు కొరకు ఏదైనా నువ్వు లాభాన్ని నష్టంగా ఎంచుకున్నావా? అయ్యా మీకు అక్కడ వైన్ షాప్ ఉందిగా, ఉంది, దాన్ని నమ్మితే నెలకి ఐదు లక్షల సొమ్ము వస్తుందిగా, వస్తుంది. మరి ఇప్పుడేంటి, ప్రభువుని నమ్ముకున్నానయ్యా, మరి వద్దా? వద్దయ్యా, ఐదు లక్షలు వచ్చినా అది నాకు నష్టం అనిపిస్తుంది. నువ్వు ఐదు లక్షలు తెచ్చి ఇక్కడ పెట్టావనుకో, నాకు నాకేమనిపిస్తుందంట, ఇదేంట్రా ఐదు లక్షలు నష్టం వచ్చింది ఇక్కడ అనిపిస్తుందంట. అర్థమవుతుందా మీకు? రే ఇన్రా చిన్నయ్య, వీడు చూడు, లేకపోతే అక్కడ పడుకో, లోపల ఫ్యాన్ కావాలా, బెంగళూరు వెళ్ళు. వీడు మా మనవడు, మామూలు మనవడు కాదు. పొద్దున అంటున్నాడు మా నాన్నని తీసుకుపోతానంటున్నాడు, మా అమ్మమ్మని, అంటే మా అక్కని, మా అమ్మ మా అమ్మమ్మని తీసుకెళ్ళిపోతానన్నాడు. ఎక్కడికంట? బెంగళూరు అండి. వాళ్ళ అమ్మోళ్ళు అక్కడ ఉన్నారు. నేను అన్నారు, మరి మరి మీ తాత పరిస్థితి ఏందిరా అన్న, కోళ్ళని మేపుకుంటాడు. చూసారా పిల్లలు ఎంత తెలివితేటలు చూసారా? దేవుని బిడ్డలారా, ఎక్కడున్నా మనం? నష్టముగా లాభాన్ని దేవుని కొరకు నష్టంగా ఎంచుకోవడం మారు మనసు అనుభవం. ఇంత గొప్ప ప్రక్రియ జరగాలంటే పాస్టర్ గారు చెప్పండి, పరిశుద్ధాత్ముడే వ్యక్తిలో కార్యం లాభాన్ని నష్టంగా ఎవరు ఎంచుకుంటారండి? రైట్ అబౌట్ టర్న్ ఇస్తే తప్ప. కంప్లీట్గా పశ్చాత్తాప పడితేనే అందులో నీకు ఆ రుచి తెలుస్తుంది. పౌలు అంటున్నాడు, నేను లాభమును, నాకు కలిగే లాభమును నష్టముగా ఎంచుకొంటిని, నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన, అబ్బా నిశ్చయముగా అనండి అందరు, హల్లెలూయా. అబ్బా అంటున్నారు పురుకుడితే నిశ్చయం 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 అంటున్నారేంటి? పెద్ద కప్ప అంత ఉంది ఇక్కడ, ఒక మిడత ఇందాక మడి తిరుగుతుంది నా మీద, మరీ పెద్దది కాదు, ఒక మాదిరి కప్ప అంత ఉంది.
దేవుని బిడ్డలారా,
కింద కప్పి వాన పడినప్పుడు వస్తుంది.
దేవుని బిడ్డలారా, సరే కోతులంటే వరద కొట్టు వచ్చినాయి అనుకుందాం. ఈ పురుగులన్నీ ఎట్ట కొట్టుకొచ్చినాయి ఇక్కడికి చెప్ప. హల్లెలూయా.
కొట్టుకొచ్చింది.
నక్కలు నక్కలు ఉన్నాయి కదా ఇక్కడ, అడవి పందులు తరతరాలుగా. అద్భుతమైన విషయాలు ఉన్నాయండి వాక్యంలో. నిశ్చయముగా చెప్పండి ఏంటది? పవన్ గారు ఎక్కడ? నిశ్చయముగా. ఇందాక ఆయన గుర్తు చేశాడు, నిశ్చయముగా. మనకున్నది ఏంటంటే నిశ్చయత. పరలోకం ఉందన్న నిశ్చయత మనకు ఉంది. నిత్య జీవమున్నదన్న నిశ్చయత మనకు. రక్షణ పొంది బాప్తిస్మం పొందితే నీకు పరలోకం ఉంది, అక్కడ ఉంటావు, అక్కడ ఉంటావు, నిశ్చయత దొరుకుద్ది.